ఎవరిని చెప్పుకోలేను, బయటపడలేను. ఏందిరా ఇది? చెప్తే పరువు పోతుంది, చెప్పకపోతే పానం పోతుంది.
ఏంది సార్, శానా దినా నుంచి అబ్జర్వ్ చేస్తున్నా పరేషాన్గా ఉంటుండ్రు. ఆ గడ్డమేంది, ఆ జుట్టేంది సార్?
పెండ్లాంతో చెప్పుకోలేని విషయాలు మాలాంటోళ్ళతో చెప్పుకుంటారు సార్. అసలు మ్యాటర్ ఏంటో చెప్పుండ్రి.
నా ప్రాబ్లం చెప్పుకుంటే తెలిసేది కాదురా, చూస్తే తెలిసేది.
మరి
జీవితం గురించి తెలియాలంటే సినిమా చూడాలి. అందుకే సినిమా చూస్తున్నా.
చుట్టూ చూడండిరా, ఎన్ని రింగ్ టోన్స్ మోగుతున్నాయో. మనకే ఉన్నాయి. ఎందుకు? 25,000 పెట్టి కొన్నాం, పైగా ఫ్యాన్సీ నెంబర్లు వాడుతున్నాం. కానీ చూడు తెగులొచ్చిన కోళ్ళ ఎలా పడున్నాయో. చెయ్యి చెయ్యి.
వాడు చూడరా, 100 రూపాయలకి సెకండ్ హ్యాండ్ సెల్ కొని ఒక్క రూపాయితో సిమ్ తీసుకొని రింగ్ టోన్ తెగ మోగిచ్చేస్తున్నాడు. జీవితం.
మోగండి, మీరు వయసుకు వచ్చిన కోడి పుంజులా కుక్కరుకో అని కూస్తే వినాలనుంది. ఒక్కసారి మోగండి ప్లీజ్. అది నాదే. హలో, ఛీ మ్యాంగో జీవితం.
సరిపోయిందిరా. ఆడు చూడండిరా, ఆడు బైకు ఏదైతేనేం కానీ ఆడు మొహం చూడండిరా, స్వర్గానికి వెళ్తున్నట్టు ఎంత ఆనందంగా ఉన్నాడో.
రే, స్వర్గం పెన్ను క్యాప్ అంత చిన్నగా ఉండదు, డ్రైనేజ్ పైప్ అంత పెద్దగా ఉంటుందని తెలియక వెళ్తున్నాడు యాదవ. ఎలానే ఎలానే అందులో పడి ఎదలేక చేస్తాడు గొర్రె.
ఏదైతేనేం వాడైతే హ్యాపీగా ఉన్నాడు. మన బైకులో చూడండిరా.
మరి వీణ్ణి చూడండిరా, బొచ్చు తీసేసిన చింపాంజిలా ఉన్నాడు. కానీ వాడు మొహం చూడు ఎలా వెలిగిపోతుందో.
అంతే బావా, పక్కన ఫిగర్ ఉంటే ఫేస్కి ఫేర్ అండ్ లవ్లీ రాసినంత అందం వస్తుంది.
అమ్మాయిలంటేనే అందమారా?
అమ్మాయిలుంటే కాదు బావా, అబ్బాయిల పక్కన అమ్మాయిలుంటే జీవితానికి అందం ఆనందం అన్నీ ఉన్నట్టే బావా.
అంటే కాస్ట్లీ ఫోన్లు బైకుల కంటే అమ్మాయిలే ముఖ్యమంటావు, అంతేనా?
అంతే బావా అంతే.
మరి వేటకు వెళ్దామా?
ఆ పద, మన బుల్లెట్ పవర్ ఏంటో చూపిద్దాం.
అబ్బా, ఒంటరిగా అమ్మాయి, చుట్టూ ఎవరూ లేరు, అది ఆపదలో ఉంది. ఆపదలో ఉన్న ఆడపిల్లకి హెల్ప్ చేస్తే అర్ధరాత్రి మన కోసం వస్తుందని పైన మా తాత చెప్పాడు. తాత ఛాన్స్ వచ్చింది, దీవించేయి, వెళ్ళి దున్నేస్తా. హాయ్, బండిలో పెట్రోల్ అయిపోయిందా? మరి కావాలా Petrol?
ఏంటి? No problem, petrol bunk పక్కనే.
చూడండి ఎలా బండి తోసి తోసి చెమటలు పట్టాయో. మీరు అలా ఉండండి, నేను వెనకుండి తోస్తాను. ఇంతకీ మీ పేరేంటి?
జ్యోతి. మీ పేరేంటి?
రాజేష్. ఆగండి, ఇంత కష్టం ఎందుకండి, నాకు ఒక్క నిమిషం టైం ఇవ్వండి. ఏమండి, మనం యూత్ అండి, పెట్రోల్ ఫుల్గా ఉండాలి. ఎక్కి తొక్కితే తిరిగి తిరిగి టైర్లు అరిగిపోవాలండి. అంతేగాని ఎక్కి తొక్కిన 10 సెకండ్లకే అంతా అయిపోతే యూత్ పరువు పోదు. మీరు వెళ్ళండి.
ఏమైంది?
పెట్రోల్ అయిపోయింది.
అరే యార్, నా వాట్?
ఏముంది, నా పెట్రోల్ నాకు ఇచ్చేయి.
ఏంటిచ్చేది? అదేమైనా మీ బైకా? గొట్టం నుంచి తీసుకోవడానికి స్కూటీ, అందులో పోయడమే తప్ప తిరిగి తీసుకోవడం ఉండదు. సర్లే, నా దాంట్లో కాస్త పోసావు కాబట్టి నీది కూడా కాసేపు తోస్తానులే.
మీరే కాలేజ్ అండి?
Nagole engineering college,
అవునా, నేను ఆ కాలేజే. మీదే ఇయరు? మీ గ్రూప్ ఏంటి?
first year computer science.
అవునా, నేను ఫస్ట్ ఇయర్ కంప్యూటర్ సైన్స్. అందులో ఏ సెక్షన్?
A section?
నాది సేమ్. We are classmates యార్. ఏంటి జ్యోతి, నిన్న కాలేజ్ రాలేదే?
నో యార్, I had work.
సరే, ఇవాళ నీ ప్రోగ్రామ్ ఏంటి?
Oh nothing yeah, just studying and watching TV.
నేను అంతే. అయినా చెప్పడం మర్చిపోయాను, రాత్రి నాకు మంచి కలొచ్చింది తెలుసా?
నేనొచ్చానా?
అందుకే కదా నీకు చెప్తుంది. కల్లో చూస్తుంటే నిన్ను హిమాలయాలు కరిగిపోతున్నట్టు, నువ్వు నవ్వుతుంటే సూర్యుడు ఆకాశానికి సర్రన ఎగిరిపోతున్నట్టు, నువ్వు నడుస్తుంటే కొండపైన జలపాతాలు దూకుతున్నట్టు, అందంగా హ్యాపీగా హాయిగా ఉంది జ్యోతి.
ఏంటి కాకపడుతున్నావు? కాలు జారుతానా?
అరే జ్యోతి, అది కళ.
సర్లే, మీ ఇల్లెక్కడా?
ఇక్కడే రామ్నగర్లో.
మా ఇల్లు పక్కనే.
అవునా?
Whenever you're free please come home.
Okay, bye.
Okay, bye. Hi Rajesh, what a surprise యార్.
Hi Jyothi.
Come inside, come come. ఏంటి కాలేజ్కి రావట్లేదా?
వెళ్తూ వెళ్తూ ఇలా వచ్చా.
Just minute. హే, మెల్లిగా తిను, వాటర్ తాగు. టీ తాగుతావా?
నో.
ఏ తాగు.
హే, నా కాలేజ్ టైం అవుతుంది, నేను వెళ్తాను.
Hey, wait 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 wait, I will also come with you.
సరే పద.
ఏంటి ఇది? ఈవేళ అమ్మాయి కాలేజీకి వెళ్తూ కనీసం బాయ్ కూడా చెప్పకుండా వెళ్తుంది. ఎవడే వాడు?
నాకేం తెలుసండి.
అంటే ఇంటికొచ్చి టిఫిన్ చేసి టీ తాగుతున్నాడంటే వాడేమన్నా మన బంధువా? తెలుసుకోకర్లేదా?
నేను ముందే చెప్పాను కదండి, అమ్మాయి విషయంలో ఇంత గారాబం పనికిరాదని. అమ్మాయి పెరిగే కొద్దీ మన గారాబం తగ్గించుకోవాలి కదండి. లేదంటే అందరి ముందు మనం తలదించుకోవాల్సి వస్తుందంటే విన్నారా? ఇప్పుడు అదే జరిగేట్టుంది.
ఇదిగో, నా కూతురు ఎప్పుడు పొరపాటు చేయదే. నిజంగా అది పొరపాటు చేస్తుంటే వాడిని వీధి చివర కూర్చోబెట్టి ఇది వెళ్ళుండేది. అలా కాకుండా అది తిన్నగా ఇంటికే తీసుకొచ్చిందంటే మన మీద ఉన్నటువంటి నమ్మకం. దాని ఫ్యూచర్ బాగుండాలంటే మనం ఏదో ఒకటి చెయ్యాలి.
ఎవరండి మీరు?
రాజేష్ వాళ్ళ ఇల్లు ఇదేనా అండి?
అవునండి, రాజేష్ మా అబ్బాయి అండి.
మీరు?
లోపలికి రండి,
Thank you.
కూర్చోండి. ఏమండి ఏమండి?
వస్తున్నా వస్తున్నా.
నువ్వా?
నువ్వా? చందాకొచ్చిన వాళ్ళని బయట డబ్బులు ఇచ్చి పంపేయక లోపలికి తీసుకొచ్చావంటే?
నోరు జాగ్రత్త, చందాలు తీసుకొని బతకవలసిన కర్మేం పట్టలేదు మాకు. నీకన్నా రెండింతలు ఎక్కువే సంపాదించాను.
నువ్వెలా సంపాదించావో నాకు తెలుసులేవయ్యా. పేడ పిసుకి పిడకలు అమ్ముకునేవాడివి, మర్చిపోయావా?
ఆ వాడేసిన బుడగలు అమ్ముకొని బతికేవాడివి నువ్వు. నాకు చెప్పేవాడివే, నువ్వు సంపాదించగలిగింది నేను సంపాదిస్తే తప్ప.
గుళ్ళో పులిహార ఫ్రీగా తీసుకుని బయట అమ్ముకునేవాడివి, అప్పుడే మర్చిపోయావా?
ఆ మరి నువ్వు డబ్బుల కోసం పబ్లిక్ టాయిలెట్స్ కడిగావు, మర్చిపోయావా?
నువ్వు మాత్రం తక్కువ తిన్నావట్రా. టికెట్ లేదని బస్సు నుంచి దించేస్తుంటే కండక్టర్ కాళ్ళు పట్టుకున్నావు కదరా బెగ్గర్.
ఆ దగ్గరకే కన్ను కొట్టి చెప్పెట్టు కొట్టించుకున్నావు, బుద్ధి లేదురా వెధవా.
పెదవా గెదవా అంటే దౌడ పైలిపోద్ది.
ఏమండి, ఏమిటండి గొడవ?
నువ్వేమిటే మా మధ్యలో వస్తున్నావు?
అది కాదండి.
ఆడాల మీదకి వెళ్తావేట్రా ఆడంగి వెధవా? దమ్ముంటే నా పైకి రారా, తేల్చుకుందాం.
ఏమండి, ఏంటండి ఇది?
నువ్వేంటే మా మధ్యకి వస్తున్నావు? చిన్నప్పటి నుంచి మా మధ్యకి వచ్చినోడు ఎవడూ లేడు తెలుసా? నువ్వు కానీ మధ్యలోకి వచ్చావంటే మా చేతిలో చస్తావు. మళ్ళీ బీపీ లేచింది, ఊత్తేనే కానీ చల్లబడ్డు. ఉఫ్ ఉఫ్ ఉఫ్.
ఓహో, ఇదా మీ మధ్య భాగవతం, అర్థమైందిలేండి. ఏమండి వదిన గారు, మనం లోపలికెళ్ళి మాట్లాడుకుందాం రండి. బాబు, మీకు మీ ఫ్రెండ్షిప్కి ఓ నమస్కారం. రండి వదిన గారు.
కూర్చోరా.
యాక్చువల్లీ ఈ ఇల్లు నీదని తెలియదురా. రాజేష్ అని ఒకడు ఉన్నాడులే, వాడి పేరెంట్స్తో మాట్లాడదామని వచ్చా. అవును, నువ్వెక్కడున్నావేంటి?
వాడి పేరెంట్స్ మేమే, వాడితో ఏం పని, ఏం మాట్లాడాలి?
ఆహా, మీ అబ్బాయిని కొద్ది పద్ధతిగా ఉండమని చెప్పు, లేకపోతే మర్యాద ఉండదు.
ఏమైందిరా, వాడు చాలా పద్ధతిగానే ఉంటాడు.
ఆహా, రోజు మా పర్మిషన్ లేకుండా మా అమ్మాయితో కలిసి ఇంటికి రావడం పద్ధతేనా?
మరి రోజు మీ అమ్మాయి మా అబ్బాయిని చూడటానికి మా ఇంటికి రావటం పద్ధతేనా?
ఇదిగో మా అమ్మాయి గురించి మాట్లాడుతున్నావు, మా అమ్మాయి అగ్గిరా అగ్గి.
ఆ అగ్గి పొయ్యిలో బొగ్గేం కాదు.
ఇదిగో నోరు జాగ్రత్త చెప్తున్నాను, నీలా పద్ధతి లేకుండా పెంచలేదురా పిల్లల్ని.
ఓహో, అంత పద్ధతిగా పెంచావా? చూద్దాం. రే రాజేష్, రాజేష్ ఒకసారి ఇలా రారా. చూడరా, చూడు, అదిగో మా ఇంట్లో మా అబ్బాయితో ఉంది నీ అగ్గి. తల దించుకున్నావేంట్రా? నీ పద్ధతి గల పెంపకాన్ని ఒకసారి తలెత్తి చూడు. రాజేష్ లోపలికి వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళమ్మా.
సరేనన్నా.
రేయ్ బాధపడకరా భాస్కర్, ఇందులో మన పెంపకం తప్పేం లేదు. కాకపోతే ఈ జనరేషన్ ఇంతే. మనం వాళ్ళ ఇష్టాన్ని కాదనకుండా వాళ్ళకి నచ్చినట్టు పెళ్లి చేసి మన పెద్దరికాన్ని కాపాడుకోవడం మంచిది.
నిజమేరా, కాకపోతే నీ కొడుక్కి పద్ధతి లేదని తెలిసి కూడా నా కూతుర్ని ఎలాగిమ్మంటావురా?
ఇది చాలా అన్యాయం రా. కూతురికి పద్ధతిగా లేకపోయినా శ్రీరాముడు అంటే భర్తలే కావాలా? మరి కొడుకులకి అవసరం లేదా?
నిజమేరా, మరి ఇప్పుడు ఏం చేద్దాం?
ఒక పని చేద్దాం, రేపు మా వాడిని మీ ఇంటికి తీసుకెళ్ళు, వాడిని బాగా అబ్జర్వ్ చేయి, వాడి పద్ధతి ఏమిటో నీకు తెలుస్తుంది.
సరేరా.
మీ వాడి పద్ధతి మీద నీకు అంత నమ్మకం ఉంటే అలాగే చేద్దాం. కానీ ఒరే, నువ్వు కూడా నా కూతురు సంస్కారాన్ని శంకించావు కదా, అందుకే నా కూతుర్ని కూడా ఇక్కడే నీ ఇంట్లో వదిలేసి వెళ్ళిపోతున్నాను. నువ్వు కూడా గమనించు మన పెంపకం పద్ధతి ఏమిటో.
వెరీ గుడ్ రా, ఈ ఐడియా చాలా బాగుంది.
ప్రేమను కులమత భేదాలు అడ్డుకోవడం చూసాం, కానీ కండిషన్లతో ఆడుకోవడం ఇప్పుడే చూస్తున్నాం. అయినా ఎక్స్చేంజ్ చేయడానికి యూత్ ఏమైనా షాపులో పనికిరాని ప్రోడక్టా, లేక బ్యాంకులో మార్చే చిరిగిపోయిన పనికిరాని నోట్ల?
అమ్మా జ్యోతి, ఇవాళ పనమ్మాయి రాలేదు, కొంచెం ఇల్లు ఉడిచిపెట్టమ్మా.
సరే ఆంటీ.
అలాగే కొంచెం టీ పట్టరామ్మా.
జ్యోతి, ఆ చేత్తోటే కొంచెం అంట్లు కూడా తోమి పెట్టమ్మా.
పొద్దునుంచి ఆకలిగా ఉందమ్మా, కొంచెం టిఫిన్ రెడీ చేస్తావా?
సరే అంకుల్.
ఏమండి, అబ్బాయి మంచివాడేనంటారా?
నాకేం తెలుసే, టెస్టింగ్ మొదలెడితే పోలే. బాబు రాజేష్, ఏమీ అనుకోకుండా కొంచెం బాత్రూమ్ క్లీన్ చేయి నాన్న.
సరే మావయ్య.
రాజేష్, వెళ్ళి పాల ప్యాకెట్లు పట్టరామ్మా.
సరే అత్తయ్య.
కొంచెం న్యూస్ పేపర్ తీసుకురా నాన్న.
సరే మావయ్య, సరే.
రాజేష్, వెళ్ళి కరెంటు బిల్లు కట్టేస్తావా?
హలో
రాజేష్, మీ పేరెంట్స్ నాతో అన్ని పనులు చేయిస్తున్నారా.
మీ వాళ్ళేం తక్కువ తినలేదు, నాకు ఇక్కడ నరకం చూపిస్తున్నారు.
నా చేతులకి బబ్బలు వచ్చాయిరా.
బాధపడుకురా బంగారం. అయినా నువ్వు పనిచేస్తుంది ఎక్కడా? నువ్వు ఉండాల్సిన ఇంట్లోనే కదా. వీళ్ళు ఎన్ని కష్టాలు పెట్టినా మనం ఈ పందెంలో నెగ్గి మన ప్రేమను మనం గెలిపించుకోవాలి.
సరే.
నువ్వే పని చేసినా నీ పక్కననే ఉన్నట్టు ఫీల్ అవు, సరిపోద్ది.
అరే రాజేష్, అరే లేకు,
ఏమైంది దీనికి ఇలా ఎగురుతోంది?
జరుగు. అరే
జ్యోతి, జ్యోతి, ఏమైందమ్మా?
మీ కొడుకు నడుం గెల్లుతున్నాడు ఆంటీ.
ఏంటి మా అబ్బాయి నీ నడుం గిల్లుతున్నాడా? ఏడి, ఎక్కడా?
ఇక్కడ ఇక్కడ.
దీనికి బాగా పిచ్చి ముదిరినట్టుంది.
జ్యోతి, తొందర్రా, కమ్ ఫాస్ట్, కాలేజ్ టైం అవుతుందిరా.
వస్తున్నా, ఆగు. Fast fast fast. తొక్కింది చాలు, ముందు ట్యాంక్లో పెట్రోల్ ఉందా చూడు.
ఫుల్గానుందే.
మరి ఆయిల్ చేంజ్ చేసావా?
ఆయిల్ చేంజ్ చేసి చాలా రోజులైంది.
అందుకే ఇలా ఉంది. అవసరమైనప్పుడు ఆయిల్ చేంజ్ చేస్తేనే ఇంజిన్ స్మూత్గా ఉంటుంది, లేదంటే ఇంజిన్ పనికి రాకుండా పోతుంది. తర్వాత బండిని షెడ్కి పరిమితం చేయాల్సిందే.
ఇప్పుడు ఏం చేయాలి? కాలేజ్ టైం అవుతుంది. ఐడియా. డాడీ, డాడీ,
ఏంట్రా?
ఆయిల్ ఉందా?
ఉంది, కానీ చలి గడ్డకట్టింది.
ఎలాగున్నా పర్లేదు, తీసుకొని రా.
ఉండు వస్తున్నా. ఇదిగోరా. ఆయిల్ పక్కన పోస్తే ప్రయోజనం లేదురా, చూసి కరెక్ట్గా పోయి.
Thank you నాన్న, Bye.
All the best. వెళ్ళండి. అలాగే, బాయ్. ఏంటో ఈ కాలం పిల్లలకి ఏది ఎలా వాడాలో తెలియదు. అవసరమైన దాన్ని పక్కన పెట్టి అనవసరమైన దాని గురించి ఆలోచిస్తారు. ఇంజిన్లో ఆయిల్ లేకుండా బైక్ ఎంత అందంగా ఉంటే మాత్రం ఏం ప్రయోజనం?
ఎవరో చెప్పుకో.
రాజేష్, నాతోనే ఆటలా? ఇప్పుడు నిన్నెలా మాట్లాడతానో చూడు. శ్రీను,
కాదు.
సుబ్బు, ఎవరై ఉంటారు?
ఇప్పుడు చెప్పు.
ఇది మాత్రం ఖచ్చితంగా వేణునే. వేణు?
చెప్పే, సిటీలో ఉన్న అబ్బాయిలందరి పేర్లు చెప్పు, ఒక్క నా పేరు తప్ప. సిగ్గు లేకుండా మళ్ళీ నవ్వొకటి.
ఏంటి బంగారం, కోపమా? నీ చేయి తగలగానే తెలుసు నువ్వేనని. అయినా తమరేంటి ఇలా వచ్చారు?
అమ్మా నాన్న ఇంట్లో లేరని తెలిసింది.
అయితే?
కాసేపు నీకు తోడుగా ఉందామని. అత్తవారింటికి వచ్చాక అమ్మాయి గారికి అందం పెరిగినట్లుందే.